లడ్డు, కాఫీ పెట్టుకుని రాపో లడ్డు, చాలా హెడేక్గా ఉంది.
ఓకే, పెట్టుకొని వస్తా.
ఆ మామ చెప్పు మామ. ఆ, అవునా, నువ్వు చెప్పింది నిజమా? నేను ఇప్పుడే వస్తున్నా ఉండు లడ్డు, నేను ఇప్పుడే వస్తాను ఉండు లడ్డు.
ఏమైందండి, ఎందుకంత హడావిడిగా వెళ్తున్నారు? అసలు ఎవరు కాల్ చేసింది?
ఏం లేదులే, నేను చాలా అర్జెంటుగా వెళ్ళాలి, వచ్చాక చెప్తాను మ్యాటరు, నేను వెళ్ళొస్తాను, బాయ్.
సరే, కాఫీ పెట్టాను, తాగేసి వెళ్ళొచ్చు కదా.
ఏం లేదులేరా, ఆ పది సెంట్ల ఫ్లాట్ ఉంది కదా, మా అమ్మ వాళ్ళు అమ్మేస్తున్నారంట నాకు తెలియకుండా. నాకు ఒక మాట కూడా చెప్పలేదు చూడరా, నేను కొడుకును కాదా?
మీరు కొడుకే, కానీ ఆ ఫ్లాట్ కొనడానికి మీరు ఏమైనా వాళ్ళకి హెల్ప్ చేశారా?
ఆహా లేదు.
పోనీ మీ నాన్నకు హెల్త్ బాగాలేక లక్షలు ఖర్చు పెట్టుకుంటూ హాస్పిటల్లో చుట్టూ తిరుగుతూ ఒరే ఒక పదివేలు ఉంటే ఇవ్వరా అని చేయి చాచి అడిగారు. అప్పుడు ఏమైనా నువ్వు ఒక్క రూపాయినా ఇచ్చావా?
లేదు, అయినా మన దగ్గర డబ్బులు లేవు కదా, నీకు తెలియదేముందిరా?
అంటే నీ దగ్గర లేనంత మాత్రాన ఇవ్వాలనుకుంటే ఇచ్చిండలేవా? గుండెల మీద చేసుకొని చెప్పండి. మనసుంటే మార్గం ఉంటుందండి, ఎందుకు ఊరికే?